ఈ ఫలం తింటే వృద్ధాప్యం రాదు, ఈ ఫలం తింటే క్యాన్సర్ రాదు, ఈ ఫలం తింటే చర్మం మీద ముడతలు రావు. ఎన్నో ఎన్నో రోగాలని నయం చేసే ఫలం మనం చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా nandigama మండలం రామిరెడ్డిపల్లి గ్రామంలో ఒక రైతు వినూత్నంగా ఆలోచించారు. ఎవరు వేయని పంట వేసి ఇతర రైతులకు ఆదర్శంగా నిలిచే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. అందరూ ప్రజలు ఆహారం కోసం పనిచేస్తారు, కానీ ఈ రైతు మాత్రం ప్రజల ఆరోగ్యం కోసం పనిచేస్తున్నారు. క్యాన్సర్ అనే ఒక మహమ్మారిని జయించడానికి ఈ రైతు కొత్త ప్రయత్నం చేశారు. ఆయన కృషి ఇదిగో ఈ ఫలం. ఈ ఫలం దేవతలు సృష్టించినటువంటి ఫలంగా డాక్టర్లు చెప్తున్నారు. ఎందుకంటే డాక్టర్లు ప్రాణం పోస్తారు, కానీ కొన్ని అనుకోని పరిస్థితుల్లో ఇలాంటి ఫలాలు కూడా ప్రాణం పోసే పరిస్థితులు ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఎందుకంటే క్యాన్సర్ని తగ్గించడానికి కావలసిన కణాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇందుట్లో ఉంటాయి. ఈ ఫలం చూడటానికి మీకు విచిత్రంగా అనిపించవచ్చు, మీకు ఎప్పుడూ కనిపించకపోవచ్చు. కానీ ఈ ఫలంలో ఉన్న ఔషధ లక్షణాలు కనుక తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ ఫలం తింటే వృద్ధాప్యం రాదు, ఈ ఫలం తింటే క్యాన్సర్ రాదు, ఈ ఫలం తింటే చర్మం మీద ముడతలు రావు. ఎన్నో ఎన్నో రోగాలని నయం చేసే ఫలం మనం చూస్తున్నాం. ఈ రైతు కృషి నిజంగా అభినందించదగిన విషయం. ఎన్టీఆర్ జిల్లా nandigama మండలం రామిరెడ్డిపల్లి గ్రామంలో ఈ రైతు మరిన్ని వివరాలు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శేషుబాబు గారు మనతో ఉన్నారు.
పండు పేరు వచ్చి gac fruit అంటారండి, జిఏసి gac fruit. దీని జన్మస్థలం చూసినట్లయితే ఇది వియత్నాం అనే కంట్రీలో దీన్ని ఫామ్ చేస్తున్నారు. నేను దీన్ని యూట్యూబ్లో చూసి మనం కూడా వేద్దామని ఒక ఆలోచన వచ్చింది. అలానే కేరళలో ఒక నాలుగు సంవత్సరాల కిందట దీన్ని ఫామ్ చేస్తున్నారండి. నేను ట్రైల్ పరంగా ఒక వంద ప్లాంట్స్ తీసుకురావడం జరిగింది. దానికి ముందు నేను రెండు సందర్భాల్లో సీడ్స్ తీసుకొచ్చాను. నాకు జర్మినేషన్ అనేది రాలేదండి. అందువల్ల నేను ఇంకా హండ్రెడ్ ప్లాంట్స్ తీసుకొచ్చి ట్రయల్ పర్పస్ మీద నేను ఒక ఇరవై సెంట్లలో విస్తీర్ణం చేయడం జరిగింది. నేను ఫామ్ చేసిన ఐదు నుంచి ఆరు నెలల్లో ఫ్లవర్ స్టార్ట్ అయ్యి పూర్తి పక్వానికి పండు రావటానికి ఏడు నెలల ఇరవై రోజులు అలా టైం పట్టిందండి. ఇంచుమించు ఎనిమిది నెలలు టైం పట్టింది సార్.
శేషుబాబు గారు, ఇప్పుడు ఈ పంట వేయాలి అనే ఆలోచన మీకు ఎలా వచ్చింది? అసలు దీనిలో ఉన్న లక్షణాలు మీకు ఎలా తెలిసాయి?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే అండి, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ అందరూ ప్రత్తి, మిర్చి ఇలా రెగ్యులర్ వెరైటీలు వేస్తున్నారు.
అవును,
నేను వినూత్నంగా ఈ పండు ఏంటంటే దీంట్లో కొద్దిగా ప్రారంభ దశలో ఉన్న క్యాన్సర్ పేషెంట్లకి ఈ పండు ఆరోగ్యపరంగా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేను యూట్యూబ్లో చూసి దీన్ని వేయటం జరిగిందండి. దీంట్లో అసలు విటమిన్ వాల్యూస్ ఏముంటాయి అనేది మేము ల్యాబ్కు పంపించి దీన్ని రిపోర్ట్ తీపించడం జరిగింది. మేము పంపించినందుకు ఆ ఫ్రూట్లో కూడా జెన్యూన్గా లైకోపిన్ కాంటెంట్ అనేది ఒక కేజీ ఫ్రూట్ పండు పంపించామండి మేము. టమాటో టమాటో కంటే అరవై రెట్లు అధికంగాను, బీటా కెరోటిన్ వచ్చేసరికి ఐదు నుంచి పది రెట్లు అధికంగాను, అలానే విటమిన్ ఈ, విటమిన్ సి అనేవి ఈ పోషక విలువలు ఈ పండులో ఉన్నాయండి. మేజర్ ఏంటంటే ఆరోగ్యపరంగా వచ్చేసరికి క్యాన్సర్ కణాలు లైకోపిన్లో ఎక్కువగా ఉండటం వలన ఆ లైకోపిన్ అనేది ఎవరైతే ఈ పేషెంట్లు యూజ్ చేసినట్లయితే వాళ్ళకు ఈ యొక్క క్యాన్సర్ కణాలు అనేది తగ్గు తగ్గుముఖం జరుగుతుంది.
ఇలాంటి ఎన్నో ఔషధ గుణాలు ఈ పండులో ఉన్నాయి. దీని గురించి ఒకసారి రైతును అడిగి తెలుసుకుందాం.
సార్, ఇప్పుడు కంటి చూపు పరంగా వచ్చేసరికి మేము యాక్చువల్గా ఏంటంటే అండి, ఇప్పుడు ఉన్న మనం తీసుకునే ఫుడ్ పరంగా చూసినట్లయితే యుక్త వయసు ఉన్న పిల్లలకు సైట్ ఇటువంటి రావడం జరుగుతుంది. అతి తక్కువ వయసులో స్పెట్స్ ఇటువంటి యూజ్ చేస్తున్నారు. అటువంటి వాళ్ళకు కూడా దీంట్లో ఉన్న మన బీటా కెరోటిన్ దానివల్ల మనకి విటమిన్ ఈ అనేది ఉండటం వలన కంటి చూపు అనేది యుక్త వయసు ఉన్న వాళ్ళకు తగ్గుముఖం పట్టిద్దన్న ఉద్దేశంతోనే మేము దీని గురించి చెప్పడం జరిగిందండి. ల్యాబ్లో కూడా మాకు రిపోర్ట్ సక్సెస్ఫుల్గా వచ్చింది.
ఈ పండుని ఎలా తినాలి అనేది కొంతమందికి సందేహాలు ఉండొచ్చు. ఆ సందేహాలనే రైతు శేషుబాబుని అడిగి తెలుసుకుందాం.
ఈ పండు అనేదండి మనకి నాలుగు రంగుల్లో ఇది ఉంటుందండి. మనకి స్టార్టింగ్ గ్రీన్ కలర్ నుంచి ఎల్లో కలర్, అలానే నెక్స్ట్ వన్ ఆరెంజ్, అలానే ఫైనల్ స్టేజ్ రెడ్ కలర్ అండి. మనకి స్టార్టింగ్ దశ అంటే ఇలా ఉంటుందండి, గ్రీన్ కలర్ ఇది ప్రారంభం. అలానే గ్రీన్ నుంచి ఎల్లో కలర్గా ఇప్పుడు లైట్గా ఇలా చేంజ్ అవుతుందండి. ఎల్లో నుంచి ఆరెంజ్ కలర్ అండి, ఇది థర్డ్ స్టేజ్. ఇది థర్డ్ స్టేజ్లో ఇలా ఆరెంజ్గా ఉంటుంది. ఆరెంజ్ కలర్ నుంచి పూర్తి పక్వానికి రావటానికి మనకి ఇలా ఫోర్త్ స్టేజ్ అండి, ఇది రెడ్ కలర్గా ఉంటుంది.
ఓకే
ఇక్కడికి వచ్చినప్పుడు మనం ఈ పండు నాలుగు రకాలు రావడానికి డెబ్బై నుంచి ఎనభై రోజులు టైం పడుతుందండి.
ఓకే
అయితే ఇది థర్డ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రం మనం కర్రీ పరంగా యూజ్ చేయొచ్చండి. ఇది ఫోర్త్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రం జ్యూస్ పర్పస్గా యూజ్ చేయాలండి.
ఓకే
కర్రీ పరంగా వచ్చినట్లయితే మనం ఇప్పుడు మీకు ఇందా చెప్పినట్లుగా ఇలా థర్డ్ స్టేజ్ అండి. ఈ థర్డ్ స్టేజ్లో ఉన్న ఫ్రూట్ని మనం కర్రీ పరంగా యూజ్ చేసుకోవచ్చండి. అంటే థర్డ్ స్టేజ్ అనేది ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే గ్రీన్ కలర్ నుంచి ఎల్లో కలర్లో ఉన్నప్పుడు కొద్దిగా మన రెగ్యులర్ కాకరకాయ లేక చేదు తత్వం అనేది పండులో ఉంటుందండి. ఇది కలర్ చేంజ్ అవ్వకుండా ఎల్లో కలర్ పక్వానికి వస్తుంది కాబట్టి ఈ థర్డ్ స్టేజ్లో ఉన్నప్పుడు చేదు తత్వం అనేది తక్కువగా ఉంటుంది. కర్రీ మనం కర్రీ ప్రిపరేషన్కి వచ్చేసరికి ఈ ఫ్రూట్ని ఫ్రూట్ పైన ఉన్న ఈ యొక్క లేయర్ని మనం దోసకాయ ఎలా చెక్కు తీస్తామో అలా తీసేయాలండి. తర్వాత ఫ్రూట్ని సగాన్ని కట్ చేసుకున్నాక లోపల ఉన్న సీడ్స్ని రిమూవ్ చేయాలండి.
రిమూవ్ చేసుకొని మనం రెగ్యులర్గా బోడ కాకరకాయ ఎలా ఫ్రై చేసుకుంటామో ఆలుగడ్డ ఇటువంటివి అలానే ఫ్రై చేసుకొని మనం దీన్ని కర్రీ పరంగా యూజ్ చేయొచ్చు.
ఓకే, కర్రీ పరంగా యూజ్ చేయొచ్చు దీన్ని.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి అవునండి
ఒకవేళ జ్యూస్ చేసుకొని తాగాలి అంటే ఇది పనికిరాదుగా, అప్పుడు ఏ కాయను వాడాలి?
స్వామి, ఇది పనికి రాదండి జ్యూస్ పర్పస్. జ్యూస్ పరంగా వచ్చేసరికి మనకి ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదండి ఫోర్త్ స్టేజ్. ఈ ఈ యొక్క ఫోర్త్ స్టేజ్లో ఉన్న ఫ్రూటు మనకి ఇప్పుడు ఇంచుమించు ఇది ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి. దీనికి నాలుగు నుంచి ఐదు గ్లాసులు అవుతుందండి జ్యూస్ అనేది.
ఏ విధంగా జ్యూస్ చేస్తున్నారు, ఏ విధంగా వాడాలి, దానిలో ఏమేమి కలపాలి అనే విషయాలను కూడా పూర్తిగా శేషుబాబు రైతు అయితే మనకు చూపించే ప్రయత్నం అయితే చేస్తారు. ఈ పండుని ఎలా జ్యూస్ తయారు చేసుకోవాలనే విషయాల్ని రాణి గారిని అడిగి తెలుసుకుందాం.
ఫస్ట్ మెత్తగా పండిన gac fruit ఒకటి తీసుకోవాలండి. తర్వాత దాంట్లోకి హనీ యాడ్ చేసుకోవాలి. అలాగే లెమన్, సరిపడినంత వాటర్.
ఓకే,
ఫస్ట్ మెత్తగా పండిన gac fruit ఒకటి తీసుకోవాలి. తర్వాత దీన్ని ఇట్లా మధ్యలో కట్ చేసుకోవాలి. కట్ చేస్తే లోపల రెడ్ కలర్ సీడ్స్ ఇలా ఉంటాయి. తర్వాత ఈ ఈ రెడ్ కలర్ సీడ్స్ అన్నీ తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ లోపల ఎల్లో కలర్ పల్ప్ ఉంది కదా, ఇది ఐస్ క్రీమ్ లాగా ఇట్లా మనం స్పూన్తో తీస్తే వచ్చేస్తుంది. ఈ విధంగా దీన్ని స్పూన్తో తీసుకొని వేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. చింతపండు గుజ్జులా ఏ విధంగా మనం మిక్స్ చేసి గింజలు సపరేట్ చేసుకుంటామో అట్లా దీన్ని పల్పు మొత్తం సపరేట్ చేసుకోవాలి. ఈ పల్ ఈ ఈ రెడ్ కలర్ పల్ప్ మొత్తం లైకోపిన్ అంటారండి. ఎక్కువగా దీనివల్లే మనకి యూజెస్ ఉంటాయి. ఇప్పుడు gac fruit సీడ్స్ అలాగే పల్పు లైకోపిన్ని మొత్తం సపరేట్ చేసుకోవడం చూసారు. ఇప్పుడు జ్యూస్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది మీకు కావాల్సినంత ఇంట్లో ఎంతమంది క్వాంటిటీ ఉన్నారో దాన్ని బట్టి మీరు జ్యూస్ ప్రిపరేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక కాయ వచ్చేసరికి పది నుంచి పదిహేను గ్లాసులు జ్యూస్ అవుతుంది. ఇప్పుడు మనకు కావాల్సినంత జ్యూస్ తయారు చేసుకుందాం. ఫస్ట్ ఇందులో ఒక రెండు స్పూన్లు gac fruit వేసుకుందాం. తర్వాత దీంట్లో హనీ యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు హనీ అయినా పర్లేదు, పంచదార, బెల్లం ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు హనీ వేసుకున్నారు కదండి, నెక్స్ట్ వచ్చేసి లెమన్ వేసుకోవాలి. లెమన్లో సీడ్స్ కానీ అలాగే పైన ఉన్న తొక్క రసం కానీ ఏది పడ్డా మీకు చేదు వచ్చే అవకాశం ఉంటుంది. సీడ్స్ పైన ఉన్న రసం పడకుండా దానికి వచ్చేంత వరకే రసం తీసుకోవాలి. ఇట్లా కావాల్సిన పదార్థాలన్నీ వేసుకున్నాం. దీన్ని పది నుంచి ఐదు నిమిషాల వరకు గ్రైండ్ చేసుకోవాలి.
చాలా పట్టింది.
చాలు చాలు, మళ్ళీ కొద్ది మాట.
జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. గ్లాస్లో ఫిల్ చేసి చూపిస్తాను. మొత్తం జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో ఇప్పుడు మనం ఇందాక చింతపండు గుజ్జు తీసినట్టు తీసాం కదండి, దీన్ని లైకోపిన్ అంటారు. దీన్ని ఈ gac fruit పైన జ్యూస్ పైన ఇలా యాడ్ చేసుకోవాలి. హెవీగా తీసుకుంటే మనకి హెల్త్కి కూడా అంత మంచిది కాదండి, తగిన క్వాంటిటీలోనే తీసుకోవాలి.
gac fruit ప్రయోజనాలని రైతు శేషుబాబు nandigama TV ద్వారా తెలియజేశారు. అలాగే ఈ జ్యూస్ చేసే విధానాన్ని కూడా రాణి గారు మనకు తెలియజేశారు. ఎవరి టేస్ట్ ఎలా ఉంది ఇప్పుడు తాగి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. పండు కొంచెం పుల్లగా చాలా బాగుంది. మీరు కూడా ఈ గ్యాక్ ఫ్రూట్ని తాగండి, ఆరోగ్యంగా ఉండండి. రైతు శేషుబాబు గారి తండ్రి శ్రీనివాసరావు గారు ఉన్నారు. వారిని అడిగి ఈ గ్యాక్ పంట గురించి, వారి అబ్బాయి ఆలోచన గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ అబ్బాయి ఈ పంట పండించడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ ప్రా పంట వేసాక మాకు బాగుందండి. మేము ఇరవై సెంటు సుమారుగా వేస్తేనే మాకు లక్ష రూపాయలు పనులకే వచ్చినాయి. ఉన్నాయా?
ఇంతకుముందు మీరు ఏ పంట వేశారు?
మేము పత్తి మిరపతోట వేసుకునేవాళ్ళం.
దానికి దీనికి కంపారిజన్ చేసుకుంటే ఈ పంట మీకు ఎలా అనిపిస్తుంది?
అసలు నాకు ఆనందంగా ఉంది. ఎప్పుడు డబ్బులు నిచ్చాకలేమో డబ్బులు దొరుకుతున్నాయి జే- జేబులో. రోజు నిచ్చాకలేని డబ్బులే.
చూశారు కదా, ఈరోజు ఎంతోమంది పంటలు పండిస్తారు, కానీ గుర్తుండిపోయే పంటలు మాత్రం కొందరే పండిస్తారు. అందుట్లో ఒకరు మాత్రమే రైతు శేషుబాబు. ప్రజల ఆరోగ్యం కోసం ఆయన అహర్నిశలు కృషి చేస్తున్నారు. క్యాన్సర్ కారణాలను తగ్గించేటటువంటి ఈ పండుల్ని పండించి ప్రజలకి సరఫరా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైనా సరే ఈ పండు తీసుకోవాలి అంటే రైతు శేషుబాబు గారికి ఫోన్ చేసి సంప్రదించి మీరు పండును తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ ద్వారా ఎక్కడికైనా పంపిస్తారు. స్క్రీన్ మీద నెంబర్ కూడా ఇస్తాము, చూడొచ్చు.